కానీ అలాగే సీతక్క కాన్స్టిట్యున్సీలో కూడా 10 విలేజ్లు, అన్ని విలేజ్లు కొట్టకపోతే కూడా ఆ రోజు కూడా మేము 10 విలేజ్లకు సరుకులు పంపిన ఏకైక సంస్థ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్. ఖమ్మం కూడా అక్కడ కూడా అన్ని కొట్టకపోతే రోజుకు 2000 మంది భోజనాలు పెట్టడం కాకుండా వాళ్ళకు ఒక 4000 కుటుంబాలకు 3 నెలలకు సంబంధించి సరుకులు కూడా అందించడం జరిగింది. మీరు పేపర్లలో కూడా చూసి ఉంటారు. ఎక్కడ ఏది జరిగినా ఇప్పుడు మన తిరుమలపల్లి దగ్గర కూడా అక్కడ కూడా రెసిడెన్షియల్ స్కూల్లో కూడా నాకు వాళ్ళ టీచర్ ఫోన్ చేసేసి 6 డేస్ అవుతుంది పిల్లలు ఆడపిల్లలు స్నానం చేయక ఇబ్బంది అవుతుందంటే 1 అవర్లో నీ మోటారు సమ్మర్సబుల్ మోటార్ ఇప్పించేసి ఒక మెకానిక్ సురేంద్ర నాయక్ చెప్పి ఇమ్మీడియట్లీ సుధాకర్ పంపించేసి సుధాకర్ దగ్గర ఉండి నువ్వు ఇమ్మీడియట్లీ చేపి అంటే 2 అవర్స్లో పోయి ఆ మోటార్ ఆన్ చేపించేసిండు. ఆ పిల్లలు అప్పుడు స్నానం చేశారు 1 వీక్ తర్వాత. తర్వాత తాగడానికి కూడా వాటర్ లేదంటే ఎవరి దగ్గర పోయినా ఎవరు సాయం చేయలే, ఎమ్మెల్యే చేయలే, ఎవరు చేయలే. వాళ్ళు వచ్చి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మా తాగడానికి వాటర్ లేదంటే ఇమ్మీడియట్లీ సుధాకర్ను సురేంద్ర నాయక్ ఇద్దరు పోయి ఇమ్మీడియట్లీ వాటర్ సప్లై కూడా చేపించేసి ఇల్లడా. ఇమ్మీడియట్లీ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఏ వచ్చినా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తలుపు తడితే పార్టీలకు అతీతంగా, కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తలుపు తడితే ఇమ్మీడియట్లీ వాళ్ళకు మా తోచిన సాయం చేయడం కాకుండా హెల్త్ పరంగా కానీ, అలాగే స్కూల్ పరంగా కానీ, లేకుంటే సొసైటీలో ఏమన్నా కమ్యూనిటీ హాల్ కానీ, టెంపుల్స్ కానీ, నేను ఇప్పటి వరకు 22 టెంపుల్స్ కూడా కట్టించిన. అది ఎవరు నేను ఒక కాంట్రాక్టర్ని కాదు, ఏం కాదు, నేను సంపాదించిన రూపాయల 30 పైసలు వచ్చేసి నా ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సేవ చేస్తున్నాం. ఇక ముందు కూడా అలాగనే చేస్తా. ఇది పార్టీ ఏ పార్టీకి నాకు సంబంధం లేదు, ఏ వ్యవస్థకు సంస్థకు సంబంధం లేదు. మంచి వ్యక్తులు ఉన్నారు, పొన్నమయ్య లాంటి వ్యక్తులను. ఎందుకంటే ఆయన ఎంతసేపు మా విలేజ్కి నువ్వు రావాలి, ఏదన్నా చెయ్యాలి మాకు అని చెప్పేసి అడిగిండు. తర్వాత కూడా నా దగ్గరకు వచ్చి కొన్ని ఉన్నాయి మా విలేజ్కి సంబంధించి సమస్యలు మీకు చెప్పి కంపల్సరీ మీరు చేయాలని మా ఆఫీస్కు కూడా రావడం జరిగింది. అలాంటి పొన్నమయ్య లాంటి వ్యక్తులు సేవ చేసుకునే అటువంటి వ్యక్తులు మీ ఊళ్ళో ఉండడం మీ అదృష్టం. నాకు ఈ కేశవపురం గ్రామ ప్రజలు నాకు అపూర్వ స్వాగతం పలకడం నాకు చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.